Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
విద్యార్థుల భవిష్యత్తే ప్రధానం. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. మన మహబూబ్ నగర్ బిడ్డలు మన మహబూబ్ నగర్లోనే చదువుకోవాలని ఎన్నో విద్యా సంస్థలు తెస్తున్నాం. మన మహబూబ్ నగర్ పిల్లల కోసం అగ్రికల్చర్, ఫార్మసీ, ఎంబీఏ కళాశాలలు తెస్తాం. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నాణ్యమైన విద్య లభిస్తుంది. పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు కొన్ని త్యాగాలకు సిద్ధం కావాలి. పిల్లలను చెడు అలవాట్లకు దూరంగా ఉంచే ప్రయత్నం చేద్దాం. రాజకీయాల కంటే విద్యార్థుల భవిష్యత్తే తనకు ప్రధానమని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. మహబూబ్ నగర్ ఫస్ట్ వందే మాతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శతశాతం కార్యక్రమానికి ఎంపికైన ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులతో మహబూబ్ నగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జరిగిన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. నాలుగైదు సంవత్సరాలు మీ పిల్లలు చదువు పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని తల్లిదండ్రులకు సూచించారు. మీ సొంత పనుల్లో పడి పిల్లలను పట్టించుకోకపోతే పిల్లలు తప్పుదారి పట్టే అవకాశం ఉంటుందని ఆయన తల్లిదండ్రులను హెచ్చరించారు. కాటికి చేరే వరకు మనం గర్వంగా జీవించేలా మన పిల్లలను మనం తీర్చిదిద్దేందుకు అందరూ కలిసి రావాలని ఆయన పిలుపునిచ్చారు. మన పిల్లలు మన మహబూబ్ నగర్లోనే చదువుకోవాలనే ఉద్దేశంతో గత ఇరవై నెలల్లోనే మన మహబూబ్ నగర్లోని పాలమూరు యూనివర్సిటీలో కొత్తగా ఇంజనీరింగ్, లా కళాశాల తెచ్చామని, అంతేకాకుండా త్రిబుల్ IT కళాశాలను సైతం మహబూబ్ నగర్కు తీసుకురావడంలో సఫలీకృతం కావడం జరిగిందని అన్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సైతం విద్యార్థులకు కావలసిన అన్ని రకాల వసతులు, సౌకర్యాలు కల్పించామని, నాణ్యమైన విద్యను అక్కడ అందిస్తున్నామని అన్నారు. మీ పిల్లలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివిస్తే వారికి మంచి భవిష్యత్తు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వినోద్ కుమార్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, సీఎంఓ బాలు యాదవ్, ఏఎంఓ దుంకుడు శ్రీనివాస్, మహబూబ్ నగర్ ఫస్ట్ పర్యవేక్షకులు గుండా మనోహర్, రామకృష్ణ మఠం నిర్వాహకులు రాజా మల్లేష్, వివిధ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారో ఎవరు గెలవరో అది అనవసరం.
కూడా గైడ్ చేస్తారు, విద్యా వాలంటీర్లు గైడ్ చేస్తారు. మొత్తం కూడా ఒక వాతావరణాన్ని తయారు చేస్తూ ఉన్నాం. మీ అందరికీ కూడా ఎక్కడో హైదరాబాద్కు పోవాల్సిన పని లేకుండా ఈ ఇరవై నెలల్లో మేమందరం చేసిన పని ఏంటంటే కాలేజీలన్నింటినీ హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి మహబూబ్ నగర్లో పెట్టుకున్నాం.
బెస్ట్ కాలేజెస్ కూడా మహబూబ్ నగర్కి తీసుకొచ్చినాం. రాబోయే రోజుల్లో ఇంకా తెస్తాం. పాలిటెక్నిక్ కూడా ఇంకోటి తీసుకొస్తాం, బీ ఫార్మసీ తీసుకొస్తాం, ఎం ఫార్మసీ తీసుకొస్తాం, ఎంబీఏ తీసుకొస్తాం. మన పిల్లలకు ఏది కావాలంటే అన్నీ కూడా మన మహబూబ్ నగర్ పట్టణంలో అందుబాటులో ఉండాలి. ఇది కేవలం నా మహబూబ్ నగర్ నియోజకవర్గం కోసమే కాదు, మొత్తం ఉమ్మడి జిల్లాలో ఉన్న మన పాలమూరు బిడ్డలందరి కోసం కూడా ఉపయోగపడేటట్టుగా మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి ఆలోచన చేస్తూ ఉన్నాం. కాబట్టి మీ సహకారం చాలా అవసరం. నేను గ్రామాల్లోకి వచ్చి మీటింగ్లు పెడుతున్నప్పుడు ముందర పది మంది ఉంటారు. ముఖ్యంగా నేను మహిళలకు చెప్తా, ఇక వాళ్ళు ఒకటే లొల్లి చేస్తూ ఉంటారు. ఆ పది మంది వెనక వంద మంది ఉంటే కామ్గా కూర్చుంటారు, కానీ ఈ ముందు వరుసలోకి వచ్చి లొల్లి చేసే ఆ పది మంది నాకు పెన్షన్ రాలేదు, నాకు ఇది రాలేదు, నాకు ఈ పంచాయతీ, నాకు ఆ పంచాయతీ, ఇదే లొల్లి ఉంటది. దాంతో పెద్దగా వచ్చేది లేదు, పాడలేదు. ఆ రెండు వేల దాంతో కోటలు కట్టుకోం మనం. కానీ గదే ఒక పెద్ద సమస్య. కానీ మీకు అది సమస్య కాకూడదు. మీ దృష్టి అంతా మా టీచర్లు వస్తున్నారా, మా బళ్ళు బాగున్నాయా, మా పిల్లలు చదువుతున్నారా, వాటి మీద మీరు అడిగితే నేను చాలా సంతోషపడతా. వచ్చే రైతు బంధు వస్తది, వచ్చే రుణమాఫీ వస్తది, గ్రామాలకు రోడ్లు వస్తాయి, మంచినీళ్ళు వస్తాయి, అవన్నీ ఊరందరికీ వస్తాయి. కానీ మీ ఇంట్లో మీ బిడ్డ చదువుకోకుంటే, చెడు మార్గాన పోతే ఆ బాధ కేవలం మీ కుటుంబానికే కలుగుతది. కాబట్టి వాళ్ళ మీద దృష్టి పెట్టాల్సిన సమయం వచ్చింది. నేను చెప్పేది మీ అందరికి కూడా అర్థమవుతుంది అనుకుంటా. ఈ ఓట్ల కోసం, ఆ ఓట్లతోటి వచ్చే బెనిఫిట్స్ కోసం ఆలోచించకుండా భవిష్యత్తు కోసం, పిల్లల కోసం మనం ఆలోచించాల్సిన టైం. కొన్ని లక్షల మంది కుటుంబాలు బాగుపడ్డాయి. ఎట్లా అంటే వాళ్ళందరూ పిల్లల మీద దృష్టి పెట్టి వాళ్ళని చదివించుకున్నారు. అప్పుడున్న వసతులను బట్టి చదువుకున్నారు. పెద్ద పెద్ద స్థానాల్లో ఆ పిల్లలు పోయినరు. ఆ కుటుంబం ఒక మెట్టు ఎక్కింది. ఇంకా అట్లా ఎక్కాల్సిన మెట్లు ఎక్కాల్సిన కుటుంబాలు లక్షలల్లో ఉన్నాయి. ప్రతి గ్రామంలో కూడా వందల కుటుంబాలు ఈరోజు చాలీ చాలని బతుకులు, చాలీ చాలని జీవితాలతోటి కనీస సౌకర్యాలు లేక ఉంటున్నారు. వాళ్ళకు ఒకటే ఒక మార్గం, పిల్లల చదువు. దాంతో వాళ్ళు నిర్మలమైన ప్రశాంతమైన జీవితం గడపాల్సిన గడిపే అవకాశం వస్తుంది. కాబట్టి ఎక్కువ టైం తీసుకోను. మీరు ఇప్పటి నుంచి మీ పేరెంట్స్ అందరిది కూడా టీచర్లు కాంటాక్ట్లో ఉన్నప్పుడు వాళ్ళకు వాళ్ళు అడిగే ప్రశ్నలకు కూడా మీరు సమాధానాలు చెప్పాలి. మీ పిల్లలు ఏం చేస్తున్నారు ఇంట్లో అని వాళ్ళకి తెలిస్తే ఏదైనా పక్కదారి పడుతుంటే మందలిచ్చే అవకాశం కూడా టీచర్లకు ఉంటది. కానీ ఏ రోజు కూడా మీరు కంప్లైంట్ చేసిర్రు అంటే మీరు మంచి తల్లిదండ్రి కాదు అని అర్థం. మాకు మస్తు దెబ్బలు పడ్డాయి, చేయితో కాదు బరుగులతోటి కొట్టిర్రు మమ్మల్ని, వాతలు వచ్చేటట్టు కొట్టిర్రు, కీళ్ళ నొప్పులు అయ్యేటట్టు కొట్టిర్రు. కాబట్టి మేము చదువుకున్నాం, సరైన మార్గంలో ఉన్నాం. నాకు తెలిసి ఇక్కడ కూర్చున్న వాళ్ళు పెద్దలు ఎవ్వరు కూడా దెబ్బలు తినకుండా చదివినరేమో అడగండి. ఆ, మామూలు దెబ్బలు తినలే, ఆ దెబ్బలు దీవెనలుగా భావించిండ్రు. ఏ రోజు పిల్లలు చెప్పిండ్రు అనుకో, బాగా కొట్టిండ్రు అంటే ఇంకా బాగా కొట్టేది ఉండే అని చెప్పి పిలిచి బాగా కొట్టు మావని ఎక్కుతొక్క తిరుగుతున్నాడు అని చెప్పి చెప్పేటోళ్ళు. ఆ కల్చర్ పోతుంది. ఎందుకంటే మనం ఎక్కువ ప్రేమలు చేస్తా ఉన్నాం. ఒక ఐస్ క్రీమ్ తినిపిస్తే మన ప్రేమ కాదు, ఓ సినిమా చూపిస్తే పిల్లల మీద ప్రేమ ఉన్నట్టు కాదు, లేదంటే కాస్ట్లీ బట్టలు కొను కొనిపిస్తే, కాస్ట్లీ టెలిఫోన్ సెల్ ఫోన్ కొనిపిస్తే ప్రేమ ఉన్నట్టు కాదు. మనకు మన పిల్లల మీద నిజమైన ప్రేమ ఎప్పుడు అంటే వాళ్ళు కరెక్ట్ చదువుతున్నారా లేదా అని మనం ని- నిరంతరం వాళ్ళను డేగ కళ్ళతోటి చూస్తున్నప్పుడే మనకు నిజమైన ప్రేమ పిల్లల మీద ఉన్నది అని చెప్పి రుజువుపరిచే అంశం. నేను మళ్ళీ ఒకసారి మీ అందరికి చెప్తున్నానమ్మా, పిల్లలు ఆరు గంటలకు ఇంటికి వస్తారు, తొమ్మిది గంటల లోపల పడుకుంటారు, అంతేనా? ఎట్టి పరిస్థితులల్లా పిల్లలు ఉన్నప్పుడు మీరు దయచేసి టీవీలు పెట్టకండి. ముఖ్యంగా పదో తరగతి పిల్లల అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇంట్లో ఉంటే దయచేసి మనం కొన్ని కోరికలను చంపుకోవాలి. ఆ టీవీ తర్వాత మళ్ళీ పొద్దున అవే సీరియల్ వస్తాయి, అప్పుడు చూసుకోండి. పిల్లలు స్కూల్కి పోయినప్పుడు మీకు కావాల్సిన సీరియల్ చూసుకోండి. ఇప్పుడు ఏంది మా మోస్ట్ ఫేమస్ సీరియల్ ఏంది? ఆ? చెప్పమ్మా. అప్పుడెప్పుడో మొగల్ రేకులు అవన్నీ ఉంటుండే కానీ అయిపోయినాయి ఇప్పుడు. ఇప్పుడు ఏంటిది? ఆ? మనసు మమత అని ఒకటి ఉండే, ఇంకేమున్నాయి? ఆ? లక్ష్మీ నివాసం. ఆ, కావాలి, ఎందుకంటే ఇంట్లో పనులు ఉంటాయి, కష్టం ఉంటుంది, బయటికి పోయి వస్తారు. కానీ ఒక్క గంట రెండు గంటలు పిల్లల కోసం సెల్ ఫోన్లు అన్నీ తీసుకొని పక్కన పెట్టండి. మీరు ఆ ఫోన్లలో కూడా మాట్లాడొద్దు. ఒకవేళ మీరు మాట్లాడాలనిపిస్తే ఎవరితోటన్నా బయటికి పోయి మాట్లాడండి. ఆ పిల్లలకు ప్రశాంతమైన వాతావరణం కల్పిస్తే వాళ్లకు చదువు మీద శ్రద్ధ వస్తుంది. స్కూళ్ళలో వాళ్ళకు చెప్పాల్సినవన్నీ కూడా మన టీచర్లు చెప్తారు, కానీ ఇంట్లో కూడా మనం కొన్ని పద్ధతులు పాటించాలి, అది చాలా అవసరం. తల్లిదండ్రుల శ్రమ, తల్లిదండ్రుల కృషి లేనిది ఏ పిల్లవాడు కూడా ఉన్నతమైన స్థానానికి పోడు. ఇది వాస్తవం. మీకు పివి సింధు ఎంత బ్యాడ్మింటన్ ఆడేది, ఇండియా నెంబర్ వన్ ప్లేయర్ ఉండి ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద పేరు తెచ్చుకుంది. కానీ ఆమె ఆ స్థానంలో రావడానికి వాళ్ళ తల్లిదండ్రులు, వినాలే కొద్దిగా, ఇది ఒక్కటి వినాలే, ఆ P V Sindhu international badminton player star కావడానికి ఆమె ఎనిమిదవ త- ఎనిమిదవ సంవత్సరం నుంచి వాళ్ళ తల్లిదండ్రులు పొద్దున్నే మూడు గంటలకు లేచి వాళ్ళని కోచింగ్ తీసుకొని పోయి, కోచింగ్ అయిపోయినాక మళ్ళా ఇంటికి వచ్చి స్కూల్లో దింపి మళ్ళా సాయంత్రం మళ్ళా ఆమెను కోచింగ్కు తీసుకుపోయి ఇట్లా వాళ్ళ జీవితాలను మొత్తం కూడా త్యాగం చేసింది. కాబట్టి ఈరోజు ఆమె అంత ఎత్తుకు ఎదిగింది.
ఏ పిల్లవాడు కూడా గొప్పగా అయ్యిండు అంటే అది తల్లిదండ్రుల కృషి లేనిది కాదు, వాళ్ళ శ్రద్ధ లేనిది కాదు. కాబట్టి మన పిల్లలు గొప్పగా కావాలని మన అందరికీ కోరిక ఉంటే దానికి మనం ఏం చేస్తున్నాం, మన కాంట్రిబ్యూషన్ ఏంది అనేది మీరు స్వతహాగా మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈ పదవ తరగతి తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈ పదవ తరగతి, పదకొండవ తరగతి, పన్నెండవ తరగతి ఈ మూడు సంవత్సరాలు మీ జీవితంలో అత్యంత క్లిష్టమైన కాలంగా మీరు భావించాలి. ఈ మూడు సంవత్సరాలు మన పిల్లలు మంచిగా చదివితే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు అనుకున్న కోర్సెస్లో వాళ్ళకు ప్రవేశం వస్తది, వాళ్ళ జీవితంలో స్థిరపడతారు. ఈ మూడు సంవత్సరాలు మనం ఏమరపాటుగా ఉంటే వాళ్ళు పక్కదారి పోయే ప్రమాదం ఉంటది. కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది. మామూలుగా చదివి పాస్ అయితే మనం మురిసిపోయే పరిస్థితి లేదు ఇప్పుడు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో కొన్ని లక్షల మందితోటి మనం కాంపిటీషన్ చేసుకోవాలి. మన పిల్లలు పోటీ పరీక్షలలో నిలబడాలి. నిలబడి నెగ్గాలి అంటే వాళ్ళు మామూలు పాస్ మార్కులు వస్తే మనం తృప్తి పడొద్దు. ప్రతి ఒక్కరూ డిస్టింక్షన్లో పాస్ కావాలి, సబ్జెక్ట్స్ మీద అవగాహన ఉండాలి, కఠోరమైన శ్రమ వాళ్ళు చేసే విధంగా మనం వాళ్లకు మోటివేట్ చేయాలి. మీరు టెన్త్ క్లాస్ పాస్ అయ్యి తర్వాత మీరు ఎక్కడ చూడక్కర్లే, శ్రీ చైతన్య నారాయణ అని చెప్పి ఎక్కడో పంపక్కర్లే. ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా, ప్రైవేట్ కాలేజీలో కూడా స్తోమత లేని తల్లిదండ్రులు అటువైపు పంపే అవసరం లేదు. ఒకవేళ మీకు స్తోమత ఉంటే పంపుకుంటే మేము కాదనం. కానీ స్తోమత లేకుండా అప్పులు చేసి పిల్లలు ఇంటర్మీడియట్లో ప్రైవేట్ కాలేజీలో పంపాలనుకునే వాళ్ళకి నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు గవర్నమెంట్ కాలేజ్, జూనియర్ కాలేజీలు మహబూబ్ నగర్లో మూడు ఉన్నాయి, వొకేషనల్ కాలేజీలు రెండు ఉన్నాయి. మీ పిల్లల్ని అక్కడికి పంపిస్తే వాళ్ళ చదువు బాధ్యత మేమందరం దగ్గరుండి చూసుకుంటాం. వాళ్ళ కోచింగ్ ఇప్పిస్తా ఉన్నాం, వాళ్ళకు కావాల్సిన లైబ్రరీ పుస్తకాలు, వాళ్ళకు మంచినీటి సౌకర్యం, అన్ని వసతులు కూడా మేము ఏర్పాటు చేయించి టీచర్లతోటి వాళ్ళకు మంచిగా కోచింగ్ ఇప్పించే ప్రయత్నం గత సంవత్సరంలో మేము చేసినాం. దానివల్ల రెండు వందల మంది విద్యార్థులకు ఇప్పిస్తే నూట పదహారు మందికి గవర్నమెంట్ కాలేజీలలో రూపాయి కట్టకుండా ప్రొఫెషనల్ కోర్సులో వాళ్ళు చేరిరు. దాంట్లో ఇంజనీర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, అగ్రికల్చర్ ఉన్నది, వెటర్నరీ సైన్స్ ఉన్నది, ఫార్మసీ వాళ్ళు ఉన్నారు, బయోటెక్నాలజీ వాళ్ళు ఉన్నారు. ఈసారి ఆ సంఖ్యను రెట్టింపు చేయాలని చెప్పి ఇంకా ఎక్కువ శ్రమ పడతా ఉన్నారు లెక్చరర్స్ కావచ్చు, మేం కావచ్చు. కాబట్టి మీరు పదవ తరగతిలో మీ పిల్లల్ని మంచిగా తర్ఫీదు ఇచ్చి మంచి మార్కులతో పాస్ అయ్యి మహబూబ్ నగర్ పంపించండి. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ కాలేజీలలో వాళ్ళకు అత్యద్భుతమైన శిక్షణ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం.
ఎటువంటి విషయాల్లో వాళ్ళకు ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరు దయచేసి ఆలోచన చేయండి. టైం చాలా అయింది. మేము మీ స్కూల్స్ ఖచ్చితంగా వస్తా, మీ టీచర్లతో పాటు మీ అందరితోటి కూడా మళ్ళీ మాట్లాడతాం. ప్రతి ఒక్క పిల్లవాడి తల్లిదండ్రులతోటి నేను మాట్లాడతా, ప్రత్యక్షంగా ఫేస్ టు ఫేస్ మాట్లాడతా. ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా నాకు చెప్పండి. మీ అందరి పిల్లలు మంచిగా చదువుకొని మంచి భవిష్యత్తు ఉండాలని నేను కోరుకుంటున్నా. ఈ రాజకీయాలు ఉంటాయి పోతాయి, ఎవడో ఒకడు ఎమ్మెల్యే గెలుస్తాడు, ఎవడో ఒకడు ఎమ్మెల్యే పోతాడు, అది పెద్ద విషయం కాదు. కానీ మన పిల్లలు గొప్పగా ఉండాలి, వాళ్ళకు మంచి చదువు చెప్పియాలి, తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి, పుట్టిన ఊరు పేరు నిలబెట్టాలి, చదువుకున్న కాలేజీ స్కూళ్ళ పేరు నిలబెట్టాలి, చదువు చెప్పిన గురువుల పేరు నిలబెట్టాలి, వాళ్ళకు ప్రోత్సాహం అందించిన వాళ్ళ పేరు నిలబెట్టాలి. దీనికోసమే మేము అందరం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మా రవీందర్ గారిది మహబూబ్ నగర్ కాదు, ఎక్కడో వరంగల్ జిల్లా, కానీ ఇక్కడికి వచ్చి మీ అందరితోటి ఇంతసేపు మాట్లాడుతూ ఉన్నాడు. జూమ్ మీటింగ్లో మాట్లాడుతూ ఉన్నాడు, స్కూళ్ళకు పోతా ఉన్నాడు. కోఆర్డినేటర్స్ ఇలా ఇంతమంది ఉన్నారు, మన హెడ్ మాస్టర్స్ ఉన్నారు. వాళ్ళు స్కూల్ టైం అయినాక కూడా కొంతమంది కూర్చుంటా ఉన్నారు. నిన్న జూమ్ మీటింగ్, మొన్న జూమ్ మీటింగ్ తీసుకుంటే సెలవులలో కూడా మేము స్కూల్కి వచ్చి పిల్లలకు పాఠాలు చెప్తామని చెప్పి హెడ్ మాస్టర్లు అన్నారు. సెలవులలో కూడా వాళ్ళు వచ్చి మన పిల్లలకు పాఠాలు చెప్తా అంటున్నారు. అంటే వాళ్ళకు ఎంత ప్రేమ ఉంది మన పిల్లల మీద, మన పిల్లలు బాగుపడాలన్న తపన కోరిక వాళ్ళకు ఉంది కాబట్టి సెలవులు కూడా వద్దనుకొని మన పిల్లలకు చెప్పనికే ముందుకు వస్తుంది. మరి ఇంతమంది ఇన్ని చేస్తుంటే ఊర్లో ఉన్న మనము మనకు కూడా కొద్దిగా బాధ్యత ఉంటది. మనకు కూడా మన పిల్లల పట్ల బాధ్యతతో పాటు నమ్మకం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మన పిల్లలు ఖచ్చితంగా హైదరాబాద్ పిల్లలకు తక్కువ కారు. మన మహబూబ్ నగర్ బిడ్డలు తెలివిలో ఎవ్వరికి తక్కువ లేరు. వాళ్లకు సరైన అవకాశం, సరైన ప్రోత్సాహం, సరైన మార్గం మనం చూపిస్తే బ్రహ్మాండంగా హైదరాబాద్ పిల్లల కంటే కూడా అత్యద్భుతంగా చదువుతారు. దానికి ఉదాహరణ మేమందరం కూడా గ్రామాల్లో ఉండి పైకొచ్చిన వాళ్ళమే, మంచి చదువులు చదువుకున్న వాళ్ళమే. మొన్నటికి మొన్న ఆల్ ఇండియా ఐఏఎస్ ఈ కలెక్టర్లల్లా మొత్తం దేశంలో మూడో ర్యాంక్ తెచ్చుకున్న బిడ్డ మన మహబూబ్ నగర్ బిడ్డనే. ఇట్లా కొన్ని వేల మంది మన ప్రాంతానికి చెందిన పిల్లలు చాలా గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, ప్రపంచమంతా ఉన్నారు, గొప్ప గొప్ప కంపెనీలు పెట్టినరు, వేల మందికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. మన పిల్లలు కూడా అటువంటి వాళ్ళ సరసన ఉండాలి, వాళ్ళ పేరు మన అందరం గర్వంగా చెప్పుకునేటట్టుగా ఉండాలి అన్న తాపత్రయం పిల్లలతో పాటు మీకు కూడా ఉన్నప్పుడే ఇది సాధ్యపడుతుంది. పిల్లలు పిల్లలు చదువుకుంటా ఉంటారు, మన చిట్టి పాటలు, మన మహిళా సంఘాల మీటింగులు, మన సినిమాలు, మన టీవీ సీరియల్స్, మన అమ్మలక్కల ముచ్చట్లు, షాపింగ్లు, ఇవన్నిటితోటి మనం టైము గడిపి పిల్లలతోటి టైం గడపకుంటే ఇవన్నీ కూడా క్షణికానందం పొందేటివే. కానీ పిల్లగాడు చదివి నిలబడితే మనం కాటికి పోయేదాకా గర్వంగా మనం జీవించవచ్చు, మన గౌరవం పెరుగుతుంది, మన కుటుంబ స్థితిగతులు మారుతాయి. ఇది చాలా జాగ్రత్తగా మీరు అందరూ కూడా గమనించాలని కోరుకుంటూ, చాలా ఓపికతోటి కూర్చున్నారు, దూర ప్రాంతాల నుంచి వచ్చిండ్రు. మీరు ఇక్కడికి రావడమే మీరు మీ పిల్లల పట్ల శ్రద్ధ వహిస్తున్నారన్న దానికి ఒక గొప్ప సంకేతం. మీరు మాకంటే గొప్పవాళ్ళు. ఎందుకంటే కొన్ని మా school parent teacher school meeting నేనే డుమ్మా కొట్టిన కొన్నిసార్లు, కానీ మీరు వచ్చిండ్రు ఇటువంటి వాటికి కాబట్టి మాకంటే కూడా మీరు గొప్ప తల్లిదండ్రులు. ఇదే బాట మీరు కొనసాగించాలి, మంచి రిజల్ట్స్ తీసుకొచ్చేటట్టు మీ పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి. మీ పిల్లలకు చదువు పట్ల ఆసక్తి పొందే విధంగా మీరు వాళ్ళతోటి మాటల్లో కానీ చేతల్లో కానీ వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ కల్పించాలి. ఇంకా ఏమేం చేస్తే బాగుంటుందో మీరు సూచనలు చేయండి టీచర్లకు. టీచరు, ప్రభుత్వము, మా విద్యా వాలంటీరు, మీరు, పిల్లలు, ఈ ఐదు మంది, ఈ పంచపాండవులు, మీ ఈ ఐదు ఎలిమెంట్స్ కలిస్తేనే మన పిల్లవాడికి విద్య మంచిగా దొరుకుతుంది. దీంట్లో ఎవ్వరు కూడా సరిగ్గా వాళ్ళ పాత్ర పోషించకుంటే మన పిల్లల భవిష్యత్తు అనుకున్నంత గొప్పగా ఉండదు. కాబట్టి మేము అందరం రెడీగా ఉన్నాం, మీరు కూడా రెడీగా ఉండాలని కోరుకుంటూ మీ వచ్చినందుకు ధన్యవాదాలు. ఈ మీటింగ్ తర్వాత మంచిగా భోజనాలు చేసి మీ మీ గ్రామాలకు మీరు వెళ్ళి ఇక్కడ చెప్పిన విషయాలు, నేను చెప్పింది కావచ్చు, మా రవీందర్ గారు చెప్పింది, మిగతా హెడ్ మాస్టర్లు చెప్పిన విషయాలు మననం చేసుకుంటూ ఆ దారిలో మనం ప్రయాణం చేద్దాం. మీ మీ గ్రామాలలో మళ్ళా మీటింగ్లు పెట్టుకొని మీతో ప్రత్యక్షంగా మీ పిల్లలు చదువుకుంటున్న స్కూల్లోనే మీతోటి మాట్లాడతా. అప్పుడు ఏమైనా ఇబ్బందులు ఉంటే మీరు నాకు చెప్పొచ్చు. మరి ఒక్కసారి మీ అందరికీ నమస్కారం. జై తెలంగాణ.